హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాలింతలకి పాలు ఉండాలంటే బిడ్డకి అన్నం ఉడికేటప్పుడు ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసేయండి. నేనైతే మా కోడలికి బ్రౌన్ రైస్ వండుతున్నానండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇలా అన్నం మగ్గనిచ్చేస్తే బిడ్డకి పాలు ఉంటాయండి. తల్లిపాలు శ్రేష్టం అండి బిడ్డకి. Thanks for watching అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా వంటకాలు, ఇది బ్రౌన్ రైస్ అండి. బాలింతరాలకు వండానండి వంట. ఇది అన్నం వెల్లుల్లి రెబ్బలేసి ఇలా మగ్గపెట్టేశానండి అన్నం. బ్రౌన్ రైస్ బాలింతరాలకి పాలు పడతాయండి. అలాగే మాకు వైట్ రైస్, దొండకాయ ఫ్రై అండి. ఇది చిక్కుడుకాయ టమాటా. ఈరోజు మా వంటకాలు ఇవండి. ఇది మా కోడల రైస్, ఇది మాకు రైస్, ఇది దొండకాయ జీడిపప్పు ఫ్రై కోడలికి, మాకు చిక్కుడుకాయ టమాటా అండి కూర. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి, మీరు మీ ఇళ్ళల్లో కూడా బాలింతరాలు ఉంటే చక్కగా ఇలా వెల్లుల్లిపాయలు వేసి అన్నం వండి పెట్టండి, బిడ్డకి పాలు పడతాయండి. ఏంటి గిన్నెల్లోనే చూపించేస్తున్నాను అనుకున్నారా? మనం వండుకున్నది వండుకున్నట్టే చూపించాలండి. అదండి. మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. మా అన్నం కూరలు ఎలా ఉన్నాయి దాకల్లో చూపించేశానండి, ఇంకా గిన్నెల్లో తడవకుండా. ఎంతమందికి నచ్చుద్దండి ఇలా చూపించేస్తే? చూడండి బావా, చిక్కుడుకాయ టమాటా అండి, దొండకాయ ఫ్రై అండి, తెల్లన్నం అండి, ఇది బ్రౌన్ రైస్ అండి. ఇవండి మా వంటకాలు. ఇదిగోండి దొండకాయ వేపుడు. చిక్కుడుకాయ టమాటా. ఎలా ఉందో చూడండి మా భోజనం. చెప్పేసి అయిపోయింది వీడియో.